కింది. ఓం నమః సదసే నమః సదహస్పతయే నమః సఖీనాం పురోగానాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రదసవాం మే గోపాయ ఏ చ సభ్యా సవాసతః తానింద్రియావతః కురు. సర్వమాయుర్వాసదాం సర్వేభ్య శ్రీవైష్ణవేభ్యో యాత్. అమ్మ ఈ పాత్ర దగ్గర పెట్టుకోండి. తల మీద నీళ్లు చల్లుకోండి. మూడు సార్లు నీళ్లు చల్లుకొని ఆచమనం చేసుకోండి. మూడు సార్లు నీళ్లు చల్లుకోండి. అపవిత్ర పవిత్ర మీరు చల్లుకొని ఆమె చల్లండి. సర్వావస్థాంగత వివాహస్వరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతర శుచి. ఆకుని పెట్టే స్వామి చేతిలో ఆచమ్య హస్త కవర్లను తీసేసి పెట్టేసి మూడు సార్లు నీళ్ళు తాగండి. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. అక్షంతలు కలిపారమ్మా? అక్షంతలు ఉన్నాయా విడిగా? అరే ఆ బియ్యం ఇవ్వుకొని అక్షంతలు కలుపుకుంటారు దాంట్లో అమలపాదల బియ్యం. అంతే. ఏతేషాం బ్రహ్మకర్మ సమారభేత్. అక్షంతలు వామి. ఓం ప్రాణాయ ముక్కు పట్టుకొని గాలి పీల్చి వదలండి మూడు సార్లు. ఓం ప్రాణాయ ఓం భూహం భువః భోగం సమః మహః జనః తపః భోగం సత్యం నత్సతురేణ్యం భర్గ గంధం మూడు భర్గ ఒక అదే ఒక గ్లాసులో పంచదార తేనె పాలన్నీ కలుపు. ఏతేషాం బ్రహ్మకర్మారభేత్ మమోపాత ద్వితక్షద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మంగళే ముహూర్తే మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోః దక్షిణదిగ్భాగే ఉత్తరప్రదేశే ఈశాన్యప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యదేశే భగవదార్గే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సన్నిధోస్మిన్ వర్తమానేన వ్యావహారికచాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరానాం మధ్యే. భక్తులే కదా,
కవర్ చేయమని అందరం చూపిస్తా కూడా అది అతనే కాదు, అట్లా అందరం తీపియాలి మొహం.
సరిగ్గా కూర్చోండి, దండం పెట్టుకోండి. ఈ ఒక్క పూటైనా స్వామిని శ్రద్ధగా పూజిస్తే అనుగ్రహిస్తారు. మేము ఉదయం నుంచి కష్టపడుతూనే ఉన్నాం. మీరు ఆ పది నిమిషాలు కాస్త వెయిట్ చేసాం. మీ అందరికీ మంగళాశాసనాలు చేస్తున్నాము. లేట్ అయింది ఇవాళ అంతా కూడా ఆయనకి ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ఆయన ఒక చోట కాదు కదా, అన్ని చోట్ల ఉన్నాడు. లోకమంతా పూజిస్తుంది. అందరికీ అన్ని సందర్భాలు ఒకేసారి సమయంలో పూజ చేయాలంటే సాధ్యం కాదు. కాబట్టి కొంచెం ఆలస్యమైన మీ భక్తికి స్వామి మెచ్చుకుంటాడని మేము కోరుకుంటూ నమస్కారం చేసుకుని మీ అందరూ ఏం చేస్తారంటే మీ గోత్రం చెప్పుకోండి. ఫస్ట్ స్త్రీమూర్తులైతే ఆడవారైతే ముందు మీ భర్త పేరు, మీ భార్య పేరు, తర్వాత మీ పేరు, పిల్లల పేర్లు చెప్పుకోండి. పిల్లలైతే కనుక నమస్కారం చేసుకుని మమ్మీ డాడీ పేరు చెప్పుకుని మీ పేర్లు చెప్పుకోండి. పురుషులైతే మీ పేరు చెప్పుకొని, పెళ్ళయిందా అవలేదు కదా, విజయ అభయ ఆయుష్య ఆరోగ్య ఐశ్వర్య అభివృద్త్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ఉన్నతేన విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ పరిశ్రమ అధికార యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః అనుగ్రహేణ సిద్ధ్యర్థం. మనందరం కూడా పూజిద్దాం ఆయన్ని. అందరూ నమస్కారం చేసుకోండి. ఇక్కడ దంపతులుగా ఉన్న వాళ్ళు వాళ్ళు అక్కడ గణపతికి పూజ చేస్తారు. మీరందరూ కూడా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని మనసులో తలుచుకోండి. ఏమనంటారు? ఓం శ్రీ మహా మహాగణాధిపతయే నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని అనుకోండి. ఓం అయ్యా ఆ అక్షతల్ని మీరు వారికి ఇచ్చండి. అక్షంతలు మీరు ఇచ్చారు, వారికి ఇచ్చేసాను అక్షంతలు. నీళ్ళు పోయిన వారి చేతిలో శ్రీ మహాగణాధిపతి పూజార్చనం కరిష్యే. నీళ్ళు పోసి ఆ అక్షతని కింద వదిలేసేయండి, అంతే.
నేను వెళ్తే వాళ్ళు రావటం ఉండిద్దిరా, వెళ్ళిరా నువ్వు. జూమ్ చేయకుండా దీనా?
పసుపు గణపతి అక్కడ మండపంలో పెట్టుకోండి.
ఓకే.
ఆ కలశానికి చుట్టండి. ఆ ఒక చిన్నది మాల ఉంది కదా,
బొమ్మ కనపడతలా, ఏం కనపడతా. జూమ్ చేయకుండా జూమ్ చేయకుండా అంటే ఎట్ట తెస్తారా?
పసుపు కుంకుమ కూడా ఎదురుగా పెట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
అంటే డాడీ వాళ్ళు ఉన్నారా?
కూర్చోండి, దగ్గరికి వేసి కూర్చోండి, కొంచెం అందేటట్టు పూజ చేసేట్టు.
అటు వెళ్తాం మళ్ళీ వాళ్ళు ఉన్నారా? కూర్చోనా? కూర్చుంటే కనపడతా ఇటు అంత హైట్ గల. నేను హైట్ గలను కాదులే. ఏం బుల్లి నుంచి నిన్ను కూడా ఒక వీడియో తీద్దాం బుల్లి.
మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యాన నమస్కారం సమర్పయామి. మరొక పూలు తీసుకోండి. ధ్యాయామి, ధ్యాన నమస్కారం సమర్పయామి. ఆవాహయామి, ఆసనం పరికల్పయామి. కుంకుమ అలా వేసుకోండి. రెండు పూలు తీసుకోండి. పసుపు గణపతి దగ్గర వేయండి. బొట్టు పెట్టండి గణపతికి. పసుపు గణపతి బొట్టు పెట్టండి. పూలు అక్కడ వేసేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. కుంకుమ బొట్టు పెట్టండి. రైట్. కలశానికి అది పూలమాల చుట్టూ, కలశానికి చుట్టూ కింద పైన చుట్టేసి, అక్కడ కింద కలశానికి పైన వస్త్రానికి చుట్టేసి. చిన్న గ్లాస్ ఉంటాయి, ఇంకోటి స్టీల్ గ్లాసు, పాలు పంచామృతాలు కలుపుతారు దాంట్లో. స్టీల్ గ్లాస్ డిస్పోజ్ తీసుకురమ్మను, చెంబైనా పర్వాలేదు, ఏదో ఒకటి.
అరే గ్లాస్ అంట.
ఓం హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యాన నమస్కారం సమర్పయామి. ఆవాహయామి, సింహాసనం పరికల్పయామి. అక్షంతరం వేసి నమస్కారం చేసుకోండి. కూర్చోని కూర్చోండి, పర్వాలేదు, కూర్చోండి.
ఇదిగో ఈ పాత్ర దగ్గర పెట్టుకోండి. మీకు కూర్చోవడానికి అయిపోతుంది, నించొని చేస్తారా? సరే, మీకు ఎలా వీలు అలా చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. అర్ఘ్యం పరికల్పయామి. ఇగో ఈ ఆచరణ పాత్ర ఇక్కడ పెట్టుకోండి, నీళ్ళ పాత్ర ఆ పైన పెట్టుకోండి. నీళ్ళు చల్లండి గణపతి మీద. అర్ఘ్యం పరికల్పయామి, పాద్యం పరికల్పయామి, ఆచమనికం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పసుపు గణపతి మీద చల్లండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు పసుపు కుంకుమ అక్షంతలు గంధం అన్నీ సమర్పించండి. ఊర్ధ్వపుండాంధారే గణపతికి, పసుపు గణపతికి అంతే. ఇవి అవి ఓపెన్ చేయండి అమ్మా, తేనె సీసాలు ఓపెన్ చేయండి. పాలు గంధం కూడా సమర్పించండి. గంధం డబ్బా ఉంటుంది చూడండి దాంట్లో. గంధద్వారాం, ఇగో ఇక్కడ ఉంది చూడండి గంధం.
మే అరవక
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగడీశనే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయేసం దివ్య శ్రీ చందనం సమర్పయామి.
మే అంట. ఏంది బుల్లి కేకడతారే
పరిమళగంధాన్ ధారయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి హృత సిద్ధ్యర్థం మహాగణాధిపతేర్మ సర్వోపచారాం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఒకటి చాలు, ఒక ప్యాకెట్ చాలు. పంచదార వేసి. శ్రీ వరసిద్ధి శ్రీ మహాగణాధిపతయే నమః. అగరపురాలు వెలిగించండి. ధూపమాగ్రాపయామి. రెండు వెలిగించండి చాలు. వేయరా, వేయి, ఏం కాదు. ఇప్పుడే రెండు గుప్పిళ్ళు. శ్రీ మూడు గంటల దాంట్లో పట్టేసి శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధూపమాగ్రాపయామి. దీపం సంద తేనె కూడా పోయి ఒక సీసా ఒక సీసా ఉంచు, మళ్ళీ తర్వాత వాడుకుంటారు వాళ్ళు. ఆ నెయ్యి ఆ తేనె అవన్నీ నెయ్యి కూడా ఒక ప్యాకెట్ దాంట్లో పోయి అటు పెట్టారు. ధూపమాగ్రాపయామి, దీపం సందర్శయామి, ధూపదీపానంతర శుద్ధ ఆచమనికం సమర్పయామి. వనస్పత్యుద్భవేర్దివ్యే నానాగంధైరశోభితం ఆగ్రై సర్వదేవానాం. ఇద్దరు పట్టుకోండి. మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి, దీపం సందర్శయామి. ధూ అరటిపళ్ళు గుచ్చండి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనికం సమర్పయామి. రెండు అరటిపళ్ళు అక్కడ పెట్టండి నైవేద్యంగా. ఒకటి గుచ్చడానికి పెట్టుకోండి, రెండు నైవేద్యాన్ని పెట్టండి. అంతే. నీళ్ళు చల్లండి అరటిపళ్ళ మీద. నైవేద్యం భూర్భువస్సువః సత్యం నత్యేన ప్రహించయామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. అంతే. శ్రీ మహాగణాధిపతి నైవేద్యం పరికల్పయామి. గంట ఉంది ఇక్కడ. నైవేద్యం సమర్పయామి, సర్వోపచారాన్ని సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. రెండు తమలపాకులు రెండు అరటిపళ్ళు తీసుకొని ఇటువైపు తాంబూలం పెట్టండి గణపతికి.
బుల్లి, ఈడు తీయమ్మ కొంచెం
ఇటువైపు పెట్టండి, అటువైపు నైవేద్యం పెట్టండి, ఇటువైపు తాంబూలం పెట్టండి.
చేయనపోతుంది మే.
పూగే వేష్టి కర్పూరే నాగవల్లే తలేలిదం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం పృథివ్యతాం శ్రీ మహాగణాధిపతయే నమః. అంతే, అటువైపు పెట్టేసండి. యథాశక్తి తాంబూలం సమర్పయామి. హారతి హారతి ఇచ్చేది ఉందా?
స్కూల్ చేయదులే రాబా.
హారతి పళ్ళెం వెలిగించండి, కర్పూరం వెలిగించండి.
మీ నాన్న ఎక్కువ మీ నాన్న ఏడుతాడు.
చూడ హారతి ఇచ్చేది ఎక్కడ ఉందా? ప్లేట్లో వెలిగించండి లేదండి అందాక. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః.
నీరాజనం కొబ్బరికాయ మీద వెలిగించండి, లేదంటే చేస్తున్నారా? వెళ్ళారు, వెళ్ళారంట. నీరాజనం సందర్శయామి.
పూజ నువ్వు నేను
ఈలోపు ఆవు పాలు తీసుకోండి. అక్కడ ఆవు పాలు, ఆవు పాలు తమలపాకు వేసుకొని తీసుకోండి.
పైకి మొఖాలు కనపడుతుంది, బొమ్మ కనపడద్దు, బొమ్మ తలకాయ.
గ్లాసులో ఉన్నాయి చూడండి. పైన స్వామికి అభిషేకం చేయండి. తీసుకోండి, చేతి తీసుకోండి గ్లాసు. మీరు పట్టుకుని ఆయన పోస్తుంటారు.
అంటే నేను తిరుగుతుంది పూజారి కూడా
పైన స్వామికి చల్లుతూ ఉండండి. ఓం సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాస భూమిం విశ్వతో వృత్వా అత్యదృష్ట దశాంగులం శ్రీ వరసిద్ధి వినాయక
మా నాన్న కూడా పడాలంట.
తులి
ఫస్ట్ వీళ్ళని
స్వామినే నమః.
ఇప్పుడు నువ్వు ఫోన్ పట్టుకున్నావా?
తీస్తున్నాను.
పంచామృతాభిషేకమహం కరిష్యే.
ఎంతవరకు ఫోనే పట్టుకోలేదా?
ఓం స్నానం సమర్పయామి.
ఎందుకని?
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం
ట్యాబ్ ఇవ్వలేదు నీకు?
ఆ?
ట్యాబ్ ఇవ్వలేదు నీకు?
పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః స్తుష్టువాగుంస్తనుభిః వ్యసేవ దేవహితం యదాయుః.
మాకెందుకు ఇస్తారు? అమ్మ కీర్తి
శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పంచామృతాభిషేకమహం కరిష్యే. ఇప్పుడు నీళ్లు చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు నీళ్లు శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సాంబ్రాణి ఎక్కడ దంచాలని చూడండి. సాంబ్రాణి సాంబ్రాణి దంచాలని చూడండి. దంచి పొడి చేయండి.
మీ కుర్చీ
పొడుందా విడిగా? పొడైనా అది చూడు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పూలు పెట్టండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః. కలశం మీద కూడా పెట్టండి చివరి భాగంలో.
తీసుకో.
ఏంది అప్పుడే
లంబోదరాయ నమః, ఏకదంతాయ నమః, గజకర్ణాయ నమః, విఘ్నరాజాయ నమః,
అమ్మ వయసు
దానికా?
ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, వృద్ధనే నమః, సుప్రదీపాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః.
బుడ్డ పిల్ల, బుడ్డ పిల్ల చూస్తుందిలే.
నానావిధ పరిమళపత్రం సమర్పయామి. ధూపమాగ్రాపయ నైవేద్యములకం తాంబూలం సమర్పయామి. హారతి వెలిగించండి. దాంతో శ్రీ మహాగణాధిపతయే నమః.
నువ్వేలే, మాకు తెలుసులే.
నీరాజనం సందర్శయామి. హారతి వెలిగించండి.
మేకప్ వేయాలంటే నీ తర్వాతే.
హారతి వచ్చిందండి. ఒక కర్పూరం బిళ్ళ వేసుకొని వెలిగించండి. అగ్గిపుల్లతో వెలిగించేస్తాను. ఇది ఒక కర్పూరం దీంట్లో చూడండి. నీరాజనం సందర్శయామి.
మే పిల్ల తడుచుకునిద్ది.
ఓం హిరణ్యపాత్రం భో పూర్ణం దదాతి వసవ్యో స్వీకదా బ్రహ్మణోపహరతి ఏకయజమానాయస్తేజో అర్ధదాతి.
మేకప్ అంత వేసుకొచ్చావు. నిన్ను కాదు ఆపిల్లమ్మా, నిన్ను ఎందుకంట నేను.
ఆ పల్లెలో పెట్టుకోండి. మధ్యలో నుంచి ఇవ్వకండి, బయట నుంచి ఇవ్వండి. ఆ పల్లెలో పెట్టుకోండి. పల్లె వేస్తున్నారు చూడండి. ఆ అగ్గిపుల్ల కూడా దాంట్లో వేసేయండి పల్లెలో. అంతే, ఇద్దరు పట్టుకోండి. పసుపు గణపతికి కలశానికి చూపించండి. నీరాజనం సందర్శయామి. అంతే, అద్దండి. సంపద శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. ఓం అరే గంట కొట్టురా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అందరికీ చూపించండి. జై బలో గణేష్ మహారాజుకి, సిద్ధి వినాయక మూర్తికి. కింద పెట్టేసి రెండు నీళ్ళు చుక్కలు చల్లి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. రెండు అక్షంతలు వేసి గణపతి దగ్గర నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. అనుగ్రహేణ సిద్ధ్యర్థం సర్వోపచారాన్ సమర్పయామి. శ్రీ రెండు పుష్పాలు పట్టుకోండి.
పుష్పాలు పట్టుకొని స్వామిని ప్రార్థన. ఇప్పటి వరకు పసుపు కాలతో పూజ చేసాం, ఇంకా ఆయన పూజ చేయలే. ఇప్పుడు ఆయనకి పూజ చేయాలి. ఇప్పుడు అభిషేకం చేశారు కదా, ఇప్పుడు ఆయన ప్రార్థన చేసుకోండి. నమస్కారం. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. చెప్పండి, వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి నమస్కారం చేసి కళ్ళు మూసుకొని స్వామికి చెప్పుకోండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధ్యాయామి, ధ్యాన నమస్కారం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి. ఆ స్వామివారి పాదాల దగ్గర ఆ పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. అక్కడ వేసేయండి పాదాల దగ్గర, అలా వేసేయండి పర్వాలేదు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. స్నానం సమర్పయామి, ఆ పంచామృత స్నానం సమర్పయామి, ఆవాహన సమర్పయామి. ఆ నీళ్ళ పాత్ర తీసుకోండి. స్వామివారి చేతుల మీద, పాదాల మీద, అలాగే ముఖం మీద మూడు సార్లు నీళ్లు చల్లండి. అర్ఘ్యం పరికల్పయామి, పాద్యం పరికల్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఐదు సార్లు నీళ్లు చల్లండి శిరస్సు మీద. స్నానం సమర్పయామి, స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి. ఇప్పుడు మనం స్వామివారికి అలంకారం చేశాం కదా వస్త్రం, ఆ వస్త్రం మీద నీళ్లు చల్లి ఆ వస్త్రాన్ని తాకి నమస్కారం చేసుకోండి ఒకసారి అటు వెళ్ళి. ఓం యువం వస్త్రాన్ని పీవసావసాధే యువోరచద్ర, ఇటు వచ్చేస్తారా? అటు నించొని తాకి నమస్కారం చేసుకోండి. యువోరచద్రవంతవ సర్గాః అవాదృతమృతాన్ విశ్వ ఆరితేన పుత్ర వరుణాచేతే వస్త్రం సమర్పయామి. ఆభరణార్థం అలంకరణార్థం పుష్పం సమర్పయామి. పసుపు కుంకుమ ఒక పువ్వుకి అద్దేసి స్వామివారి మీద వేసేయండి, సరిపోతుంది. ఊర్ధ్వపుండ ఇదిగోండి పూలు ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా ఉన్నాయా?
ఆపనా
ఆ నీళ్ళలో ముంచండి ఫస్ట్. నీళ్ళలో ముంచి పసుపు కుంకుమ అద్దేసేయండి దానికి, అంతే. ఇద్దరు పట్టుకొని అక్కడ వేసేయండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః అంతే, అక్కడ వేసేయండి అంతే.
చేయను ఇప్పుడు అట్లా నేను మరి వెనకన్నా జరుగు ఉంచానా ది అందరు కనపడేది.
ఊర్ధ్వపుండ్రాంధారయామి. గంధం కూడా అదే పరిస్థితి. పుష్పంతో నీళ్లు తడిపి గంధాల్లో ముంచి ఆ గంధం అక్కడ వేసేయండి. గంధద్వారాంధరాదర్శ నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీకం సర్వభూతనం సమర్పయామి.
అది నొక్కండి, ఆపుకోరా.
ఆ పాదాల దగ్గర వేస్తూ ఉండండి. నేను అక్కడ చెప్తూ ఉంటాను.
ఆపి లేదా స్టిక్ తగిలి.
ఓం శ్రీ.